Welcome to telugubhoomi news channel. నేను సుమలత. వేములవాడ పట్టణంలోని బాలానగర్కు చెందిన దురిశెట్టి కొండయ్య గత 19 ఏళ్లుగా ఉపాధి నిమిత్తం దుబాయ్ దేశానికి సాధారణ ఒక కార్మికుడిగా ఆ దేశానికి చెందిన Al Ittihad Air Ducts Pipes Fab LLC అనే కంపెనీలో విధులు నిర్వహిస్తూ ఇటీవల దుబాయ్లో గుండెపోటు రావడంతో అక్కడి స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆసుపత్రిలో వైద్య ఖర్చులు దాదాపు 35 లక్షలు కాగా ఆయన విధులు నిర్వహిస్తున్న సదరు కంపెనీ వారు చిల్లి గవ్వ కూడా చెల్లించలేదని, ఈ నేపథ్యంలో అక్కడున్న ప్రవాస భారతీయుల గల్ఫ్ జేఏసీ తదితర ప్రవాస భారతీయుల సంక్షేమ సంఘాల సహకారంతో వైద్య ఖర్చులు ఆసుపత్రి యాజమాన్యానికి చెల్లించి మృతదేహాన్ని వేములవాడ పట్టణానికి తరలించే ప్రయత్నంలో ఉన్నట్లు మృతుని సహచరులు సమాచారం అందించిండ్రని మృతుని భార్య పుష్పలత తెలిపారు. మృతునికి ముగ్గురు ఆడపిల్లలు సంతానం కాగా వారిలో ఇద్దరు వివాహితులు. మౌనిక తల్లి పుష్పలతతో ఇంట్లోనే ఉంటుంది. సదరు మృతుడు 19 ఏళ్లుగా దుబాయ్లో సాధారణ కార్మికుడిగా విధులు నిర్వహిస్తున్నారని, గడిచిన 8 ఏళ్లలో రెండుసార్లు మాత్రమే దుబాయ్ నుండి ఇంటికి వచ్చారని, గత 11 ఏళ్లుగా ఆయన ఇంటికి రాలేదని, ఆయన రాక కోసం ఎదురు చూస్తున్న క్రమంలో ఇటీవలే ఆయన గుండెపోటుతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారని దుర్వార్త తెలిసిందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతుని కుటుంబ సభ్యులు తమ కుటుంబాన్ని మానవతా దృక్పథంతో తమ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని కోరడంతో ట్రస్టు మరియు ఇతర గ్రూపులలో పోస్టు చేయడం జరుగుతుందని, మానవతా దృక్పథంతో సహాయం అందించే దాతలు trust PhonePe, Google Pay number 8985588060కు అందించాలని ట్రస్టు ద్వారా కోరుతున్నామన్నారు.